Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కడికో వచ్చాను, మొత్తం హడావుడిగా ఉందని చూ అనుకుంటున్నారా? మీ యొక్క అయితే ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఇండియన్ బజార్కి వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకు వచ్చాను ఏందనేది చెప్తాను, ఓకేనా? వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అసలు ఏం జరిగింది అనేది అయితే చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మొత్తానికైతే నేను ఇండియన్ బజార్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా పిల్లలకైతే water bottles and snacks box అన్నీ తీసుకోవడానికి అయితే వచ్చేసాను ఇక్కడికి. అండ్ ఏంటంటే మొత్తానికి అయితే ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట, ఒకేసారి తీసుకోవచ్చు అన్నట్టుగా ఇండియన్ బజార్కి అయితే వచ్చాను. ఇంకా స్కూల్ స్టార్టింగ్ కదా, మొత్తం వాటర్ బాటిల్స్ బాక్స్లే పెట్టారు మొత్తం. చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మొత్తం విషయం ఏంటంటే అసలు తెలంగాణ రాష్ట్ర జంతువు తెలియని తల్లికి కూతురికి సోషల్ వెల్ఫేర్లో సీట్ వచ్చిందంటే మామూలు విషయం కాదు కదా. ఇంకా ఇక్కడైతే చూడండి, మొత్తానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. బాక్సులు అండ్ పోపు గింజలు, డబ్బాలు అండ్ గ్లాస్ ఐటమ్స్ అండ్ ఇంకా చాలా బాగుంటే చాలా బాగున్నాయి బొకేస్. ఇక్కడైతే నాకు బొకేస్ అంటే చాలా ఇష్టం అసలు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, గ్లాసులు అండ్ కప్స్ బాగున్నాయి. ఇంకా డోర్ మ్యాట్స్, స్కూల్ బ్యాగ్స్ అన్నీ ప్రతి ఒక్కటైతే ఉన్నాయి ఇక్కడ, ఓకేనా? ఇక్కడ ఇంకా చెప్పులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మా పెద్ద పాపకైతే హాస్టల్లో సీట్ వచ్చింది ఫ్రెండ్స్, సోషల్ వెల్ఫేర్లో. ఎక్కడ అనేది అయితే చూపిస్తాను, ఓకేనా? హాస్టల్ కూడా చూపిస్తాను. ఇంకా అక్కడ నుంచి అయితే సామాన్లన్నీ తీసేసుకొని అయితే వచ్చాను. ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, ఓకేనా? అలాగే ఇంకా బ్యాగ్ కూడా తీసేసుకొని వచ్చాను. కిరాణా సామాన్ కూడా తీసుకొని వచ్చాను అనమాట. పాపకి హాస్టల్కి వెళ్తుంది కదా, సో బ్యాగు, కిరాణా సామాన్లు అండ్ ఆమెకు కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను. చూడండి ఏమేమి తీసుకొచ్చానని చూపిస్తాను. ఇంకా water bottle and napkin and soaps, oil, shampoo, brush, paste, అద్దము, పౌడర్ డబ్బా, పౌడర్, soap box, stickers, comb and బట్టల బ్రష్, ఇంకా నెయిల్ కట్టర్ అన్నీ తీసుకొచ్చాను అనమాట. అసలు పాప ఉంటుందా ఉండదా అనేది అయితే తెలియదు, కాకపోతే వాళ్ళైతే తీసుకురమ్మని అయితే చెప్పేశారనమాట. అండ్ అంత తొందరగా పిలుస్తారని అయితే అనుకోలేదు నేను. ఇంకా డైలీ వేర్కి అని చెప్పేసి ఒక నాలుగు డ్రెస్సులు అయితే నైట్ షూస్ అయితే కొన్నాను ఫ్రెండ్స్ ఇక, ఓకేనా? ఎందుకంటే వాళ్ళకి ఉండాలి కదా అక్కడ. సో మరి ఆమెకైతే బట్టలు పిండుకోవడం రాదు, జుట్టు వేసుకోవడం రాదు, ఎట్లా ఉంటుందో ఏమో అయితే అయితే అనుకున్నాను. కాకపోతే ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వేస్తారని చెప్పేసి అనుకున్నా. ఇంకా బ్యాగ్ కొన్నానని చెప్పాను కదా, లగేజ్ బ్యాగ్. ఇందులో అయితే రెండు బ్యాగ్స్ వచ్చాయి చూడండి. చిన్న బ్యాగ్ అయితే ఆమెకు పంపించేస్తున్నాను లగేజ్ పెట్టి. చూడండి ఇంకా ఇవి మొత్తానికి నేను తీసుకొచ్చినాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్గా నేను వచ్చింది థర్స్డే వచ్చాను. ఫ్రైడే రోజు తీసుకురమ్మని చెప్పింది అనమాట మేడము నుంచి, హాస్టల్ నుంచి కాల్ వచ్చింది. మేడము ఫ్రైడే రోజే తీసుకురావాలంటే నేనేం చేసిన, గురువారం హైదరాబాద్కి వచ్చి శుక్రవారం రోజు మళ్ళీ morning early morning five o'clock అయితే లగేజ్ మొత్తం సదురుతున్నాను. ఇంకా పిల్లలేరని అనుకుంటున్నారా? పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నారనమాట. అమ్మ స్కూల్ స్టార్టింగ్లో వచ్చింది పిల్లల్ని చూద్దామని, అమ్మతో పాటు పిల్లలు వెళ్ళిపోయారు. సర్లే ఇప్పుడు ఏం జరగదా హాఫ్ డే స్కూల్స్ అని చెప్పేసి నేను కూడా పంపించేసాను అనమాట. అంటే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళిన, అందుకని చెప్పేసి నేను మేడం చెప్పగానే ఇంకా లగేజ్ సదురుకొని వద్దామన్నట్టుగా నేను ఒక్కదాన్నే వచ్చిన, పిల్లల్ని అయితే అక్కడనే ఉంచిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి స్నానం చేసి ఇంకా లగేజ్ అయితే మొత్తం చదిరేస్తున్నాము ఆమెకు తీసుకొచ్చిన సామాన్లన్నీ. అండ్ అట్లాగే ఒక మూడు బెడ్షీట్స్ అయితే పెట్టేసిన, ఎందుకంటే ఎక్కడ ఎట్లుంటుంది, ఒకటైతే తల మెత్తకైతే కావాలి కంపల్సరీగా మా పాపకి, అందుకని చెప్పేసి మూడైతే పెట్టిన, ఒకటి వేసుకోవడానికి, ఒక కప్పుకోవడానికి, ఒకటి తలకని. అట్లాగే ఇంకా డైలీ వేర్ డ్రెస్సులు ఒక ఆరేమో పెట్టిన అనుకుంటా. అండ్ కొత్త డ్రెస్సులు కూడా పెట్టిన, ప్లేటు, గ్లాసు అండ్ బుక్స్ పెట్టుకోవడానికి స్కూల్ బ్యాగ్ కావాలి కదా, సో అది పాతదే, కొత్తదైతే ఏం కొనలేదు. వాళ్ళకి మళ్ళీ తర్వాత అన్నీ ఇస్తారనమాట, plate, glass, bedsheets and school బ్యాగులు, పెట్టే అన్నీ ఇస్తారు. స్టార్టింగ్ కాబట్టి వాళ్ళకి ఇప్పుడే రావు కాబట్టి వాళ్ళకైతే మనమే తీసుకెళ్ళాలి ఫస్ట్, తర్వాత వచ్చినాక మనం మనం తీసుకొచ్చుకోవచ్చు. అట్లాగే ఒక టవలు, ఇంకా మొత్తం అయితే ఎక్కడ ఆమె బాధపడకూడదు ఫస్ట్ టైం కదా అన్నట్టుగా నేను మొత్తం అయితే అన్నీ తీసుకొచ్చాను, ఓకేనా. అండ్ ఒక బకెట్ ఏమో తీసుకోలేదు, బకెట్ అయితే తర్వాత అక్కడ వెళ్ళినాక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బంగ్లాలో అయితే తీసుకోవచ్చు అన్నట్టుగా నేను బకెట్ అయితే తీసుకోలేదన్నమాట, ఓకేనా. మొత్తం అయితే లగేజ్ ప్యాక్ చేసేసాను. ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది నేను లగేజ్ ప్యాక్ చేసేసరికి. ఇంకా గురువారం రోజు వచ్చి ఇవన్నీ కొనేసి మొత్తం అయితే ప్యాక్ చేసిన. అండ్ ఒక్కదాన్నే వచ్చిన కదా, సో మా అత్తమ్మ కూడా నా దగ్గరికి వచ్చిందనమాట. అంటే అత్తమ్మ ఇక్కడ ఉండదు, ఊర్లోనే ఉంటుంది. మా బావ వాళ్ళు రీసెంట్గా హైదరాబాద్ వచ్చారనమాట. ఒక వన్ మంత్ టూ మంత్స్ వాళ్ళ దగ్గర ఉండిపోయింది. ఇక నేను ఒక్కదాన్ని అని చెప్పేసి నైట్ నా దగ్గరికి వచ్చిందనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ నేను వెళ్ళిపోయేటప్పుడు తను కూడా వెళ్ళిపోయింది, మా బావ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, ఇంక వెళ్ళిపోయింది. మొత్తానికైతే నేను బయలుదేరినప్పుడు సిక్స్ అయితే అయింది ఫ్రెండ్స్, ఓకేనా. తొందర తొందర రెడీ అయినా, ఎందుకంటే మళ్ళీ నేను ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ అవర్స్ జర్నీ పడుతుంది అనమాట. సిక్స్ అంటే నేను బస్సు ఎక్కింది సెవెన్కి, అక్కడ నుంచి సూర్యాపేటకి వెళ్ళిపోయేసరికి two and half three hours ఈజీగా అయిపోతుంది. ఆ నుంచి అమ్మ వాళ్ళ ఊరికి టూ అవర్స్ ఈజీగా అవుతుంది అనమాట. ఇంకా మొత్తానికైతే బస్ అయితే ఎక్కేసా ఫ్రెండ్స్, ఓకేనా. ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ బస్ అనమాట. అండ్ సూపర్ లగ్జరీ లాగానే ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం స్పీడ్గా వెళ్తుంది అనమాట. అండ్ నాకు తొందరగా వెళ్ళొచ్చు అన్నట్టుగా నేను ఇది ఎక్కేసిన. అండ్ అదే వచ్చిందనమాట టైంకి కూడా, ఓకేనా. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ ఇక మొత్తానికైతే ఎక్కేసి సూర్యాపేటకైతే వచ్చేసిన ఫ్రెండ్స్. చూడండి మస్తు ఎండ కొడుతుంది. నైన్ థర్టీకి ఎగ్జాక్ట్గా నైన్ థర్టీకి, అది ఎలక్ట్రానిక్ బస్ కాబట్టి టూ అండ్ హాఫ్ అవర్స్లో వచ్చింది. అసలు అయితే త్రీ అవర్స్ పడుతుంది ఇంకా.
ఇంక మొత్తానికైతే బస్ దిగేసి ఇంకొచ్చేసి టిఫిన్ అయితే చేద్దామని అయితే అనుకున్నా. ఎందుకంటే అప్పటికే నేను జర్నీ చేసి చేసి అలసిపోతున్నా అసలు బాగా. ఒకరోజు టీసీకి వచ్చిన, నేను వెళ్ళింది అసలు పదమూడో తారీఖు ఏమో మా అమ్మ వచ్చింది, పద్నాలుగు ఏం లేదు పదిహేనుకి వెళ్ళిపోయినాం మేము, పదహారు ఏం లేదు పదిహేడుకి వచ్చిన, మళ్ళీ టూ డేస్ ఉండి మళ్ళీ వచ్చిన అనమాట. ఇది తిరగడమే సరిపోతుంది. ఇంకా టిఫిన్ చేసి ఇంకా బస్ ఎక్కేసి మొత్తానికైతే మళ్ళీ మా ఊరికైతే వచ్చేసిన. ట్వెల్వ్ అయితే అయింది ఈజీగా, ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఇంకా ఆ రోజే పిల్లలందరూ హాస్టల్కి వెళ్ళిపోతున్నారు చాలా వరకు. చూడండి బస్ దగ్గర ఎంతమంది ఉన్నారో. ఇంకా మొత్తానికైతే ఊర్లోకైతే వచ్చేసిన ఫ్రెండ్స్. ఇదే మా అమ్మ వాళ్ళ ఊరు. అండ్ పిల్లలు ఏముంటారో ఏమో కానీ ఇంకా తప్పదు మరి ఏం చేద్దాము. అండ్ ఇటు చూస్తేనేమో ఫీజులు ఎక్కువైపోతాయి, స్టడీ కూడా అంత మంచిగా ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హాస్టల్లో వేయడానికి రీజన్ ఏంటంటే స్టడీ అనేది బాగుంటుంది. అండ్ ఇక్కడ ఉంటే మనకి చేతిలో ఉండదు అనమాట. అండ్ చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది హాస్టల్ అన్నట్టుగా పంపిస్తున్నాము. ఎట్లా చేసైనా పంపించాలనేది అయితే ఫిక్స్ అయిపోయినాం అనమాట. ముందు నుంచే మా పాపకి చెప్పుకుంటూ వచ్చినాము. ఆమె కూడా ఏమనట్లేదు, ఏడవట్లేదు, ఏం లేదు. ఓకేనా. ఇక మొత్తానికైతే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఎండకి ఫుల్గా అసలు హైదరాబాద్లో ఏమో చల్లగా ఉంటుంది, అండ్ ఊర్లోనైతే మస్తు ఎండ ఉంది అప్పటికి కూడా. ఇంకా వీళ్ళైతే నేను వచ్చేసరికి అయితే రెడీ అయిపోయారనమాట. తలస్నానాలు చేసి ఇల్లులు కడిగి పూజ చేస్తున్నారు. మా పండుగ చూడండి బ్యాగ్ పట్టుకొని వచ్చేసరికి ఇది ఎక్కడిదో అమ్మే అని చెప్పేసి కొత్తగా అనిపించేసరికి వాడు చూస్తుండు, నాకు కూడా తేవచ్చు కదా అంటే ఏం తేవాలరా నువ్వు కూడా హాస్టల్కి పోతావు అని చెప్పేసి నేను అంటున్నా. ఇక అలిగిపోయిండు వాడు, అందరం పోదాంలేరా అని చెప్పేసి ఇంకా ఏమైతే తలస్నానం చేసి ఇంకా పూజ అయితే చేస్తున్నారు వీళ్ళు ఇంట్లో. ఇంకా మొత్తానికైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఒక టూ అవర్స్ వీళ్ళని రెడీ చేసి తర్వాత తినేసి మళ్ళీ అయితే హాస్టల్కి అయితే బయలుదేరాలి. ఇంకా స్టడీ అనేది మనము బయట ఓకే డబ్బులు పెట్టి చదివిపించినంత మాత్రాన వాళ్ళు కరెక్ట్గా ఉంటారా అనేది అయితే పెద్దగైనా కొద్దిగా, ఇప్పుడు చిన్నపిల్లలు అంటే ఓకే, పెద్దగైనా కొద్దిగా అనేది బిహేవియర్ అనేది బాగుండదు. హాస్టల్లో ఉంటే ఆ నాలెడ్జ్ అనేది బాగుంటుంది అనమాట. ఓకేనా. ఇంకా మొత్తానికైతే రెడీ చేసేసి ఇంకా అన్నం తిని అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా పాప అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, వెళ్తా నేను వెళ్తా అని చెప్పేసి. ఎంత వెళ్ళినా కానీ అక్కడికి వెళ్ళినాక పిల్లలు అనేది ఈజీగా చాలా అంటే చాలా బాధపడతారు. ఇక మొత్తానికైతే అన్నం తినేసి అయితే బయలుదేరాము. ఇంకా అంత ముందు రోజే ఒకరోజు బకెట్ అయితే కొనుక్కొచ్చి ఆడ పెట్టాను, పాతదైతే కాదు. నేను డ్రెస్సుల కోసం వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చిన డ్రెస్సులు అండ్ అది ఓకే సరే. ఇంకా మొత్తానికి ఒక్కొక్కరు బకెట్, ఒకరు లగేజ్, ఇంకొకరు బ్యాగు వేసుకొని అయితే ఇంకా మొత్తం బస్ స్టాండ్కి అయితే వచ్చినాము. త్రీ ఓ క్లాక్ అయింది, వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వీళ్ళైతే వెళ్ళి అక్కడ షట్టర్ దగ్గర నిలబడ్డారు, మేమైతే ఇక్కడే నిలబడ్డాము. ఎప్పుడు అంటే కరెక్ట్ టైంకి వచ్చినాం అనమాట, బస్సు వస్తుంది అని చెప్పేసి. మొత్తానికైతే బస్సు వచ్చేసింది, ఎక్కినాము, వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే మహబూబాబాద్కి ఫోర్ థర్టీ అట్లా అయిందనమాట. ఇది వచ్చేసి మా అత్తగారు ఊరి దగ్గర అనమాట కొరివి. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. వీరభద్ర స్వామి టెంపుల్ అనమాట. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది శివరాత్రికి. అండ్ ఎనీ టైం జాతర అనేది ఉంటుంది ఇక్కడ. అండ్ భక్తులు అనేది వచ్చిపోతూ ఉంటారు అనమాట. అసలు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది రష్ అనేది, ఓకేనా. ఇంకా మొత్తానికైతే మహబూబాబాద్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా అనంతరం టెంపుల్ తెలుస్తా మీకు, తెలిస్తే అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇదే అనమాట మహబూబాబాద్. ఇక్కడ నుంచి ఆ గుట్టకైతే వెళ్తారు, అనంతరం టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా మీకు గుట్ట, అది అనంతరం గుట్ట. ఇటు సైడ్ కనిపించే ఏమో పెద్ద గుట్ట, బయ్యారం పెద్ద గుట్ట అంటారు. అది బ్రిడ్జి ఎక్కితే కనిపిస్తుంది అనమాట ఆ పెద్ద గుట్ట ఈజీగా. చూసారు కదా. ఇంకా రైల్వే ట్రాక్ అవన్నీ బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ కూడా ముందే వెళ్ళిపోయిండు. ల్యాండ్ విషయంలో గొడవలు ఉండి ఊరికి వెళ్ళిపోయిండు ఫిఫ్టీన్ డేస్ ముందే. మొత్తం నేనే చూసుకుంటున్నాను, సర్లే అక్కడ ఆయన పని కానివ్వాలని చెప్పేసి. ఇక మొత్తానికి అయితే ఆ మొబైల్ ఇక్కడ దిగేసినాం ఫ్రెండ్స్, బైపాస్ రోడ్డు మార్కెట్ దగ్గర. ఆ నుంచి హాస్టల్కి వెళ్ళాలి, ఆ నుంచి దగ్గర హాస్టల్కి. ఇంకా మా ఆయనకు ఫోన్ చేస్తే వస్తాను ఉండని చెప్పేసి అన్నారు. అక్కడైతే ఆగినాము. ఇంకా ఫోన్ చేసినాక ఒక పది నిమిషాలు అట్ల తర్వాత మా ఆయన వచ్చిండు. ఇక బండి మీద వీళ్ళనైతే ఎక్కించుకొని అయితే తీసుకెళ్తుండు. ఇంకా అందరం అయితే పట్టాం కదా, సరే ఈ నుంచి వీడికి దగ్గరే కదా మేము వస్తాంలే అని చెప్పేసి అన్నాము. ఇంకా వాళ్ళైతే బైక్ మీద అయితే వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట హాస్టల్. అండ్ గవర్నమెంట్ హాస్టల్ అయితే వీళ్ళకి ఇంకా కట్టివ్వలేదంట. సో ఇదైతే లీజుకి తీసుకున్నారంట, ఓకేనా. అండ్ ఇందులో ఇంటర్ దాకా ఉంటుంది, ఇంకా డిగ్రీది కూడా అటు ఇదేమో రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంది, డిగ్రీదేమో రైట్ సైడ్లో ఉంటుంది. ఇదే అన్నమాట tribal welfare. And first social welfare వచ్చి అసలు ఈమెదంతా ఆగమాగము. సోషల్ వెల్ఫేర్ వచ్చింది బంగ్లాలో మా అమ్మ వాళ్ళ దగ్గర వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ ప్లేస్లో మరి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో ఏమో, అంటే ఏ విలేజ్కి అంటే ఎవరి ఏ ఊరికి ఏది దగ్గర ఉన్నదని చూసాట చేంజ్ చేసి ఇచ్చారంట హాస్టల్స్. మళ్ళీ చేంజ్లో ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ గిరిజన సంక్షేమ పాఠశాలలో గురుకుల హాస్టల్లో అయితే వచ్చింది. ఇంకా ఇదే అనమాట. పిల్లల్ని అయితే ఇప్పుడే ఇప్పుడే అందరినీ తీసుకొస్తూ ఉన్నారు కొత్త కొత్త వాళ్ళు. అండ్ పాత వాళ్ళు కూడా ఇప్పుడే వస్తున్నారు. హాస్టల్ అంటే తొందర రారు కదా పిల్లలు ఊరికి వెళ్ళి. ఇంకా సో అప్పటికి చాలామంది వచ్చారు, వస్తున్నారు. అండ్ కొత్త పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు. అంటే హోమ్ సిక్ ఇస్తున్నారంట, కొత్త కదా పిల్లలు, ఇంటికైతే పంపిస్తున్నారు. మొత్తానికైతే ఇంకా హాస్టల్కి అయితే వచ్చేసినాము. ఇంకా క్లాస్ రూమ్కి వెళ్ళి మాకు సర్టిఫికెట్స్ అన్నీ సబ్మిట్ చేసేసినాము. ఇంకా స్కూల్ అయిపోయినాక పిల్లలు స్నాక్స్ తిని ఈవినింగ్ యోగాకి అయితే వచ్చేసారు, సారీ ఎక్సర్సైజ్కి అయితే వచ్చేసారు. చాలామందే ఉన్నారు. స్ట్రెంత్ అయితే ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారంట మొత్తము, ఇంటర్ సిక్స్ టు టెన్త్ వరకు. ఇంకా రూమ్ అయితే ఇదే ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. అండ్ చూడండి కొత్త పిల్లలు ఎంతమంది ఉన్నారో, మొత్తం ఫుల్ అయిపోయినాయి అసలు పెట్టెలతోటి. ఇప్పటికే చాలామంది వచ్చేసారు. ఎన్ని వన్ వీక్ కూడా కాలేదనుకుంటా స్కూల్ ఓపెన్ అయ్యి. నేనేమో ఇప్పుడే పంపించాలా, సర్లే తర్వాత పంపించొద్దులే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పెట్టెలన్నీ జరిపేసి బ్యాగ్ అయితే పెట్టేసిన మొత్తానికి. ఇంకా తర్వాత తినడానికి ఏమైనా తీసుకురా అని చెప్పేసి ఒక పాప చెప్పిందనమాట. అంటే ఎలా ఉంటుందా ఉండదా అని చెప్పేసి నేను తీసుకెళ్ళలేదు. ఖర్జూరా అండ్ యాపిల్స్ తాళం అయితే తీసుకొని వచ్చినాము. ఇంకా బయటకైతే అవి పెట్టేసి బయటకైతే వచ్చినాము, వాళ్ళ డాడీతో మాట్లాడదామని చెప్పేసి. ఇంకా ఏనైతే జాగ్రత్తలు చెప్తా ఉండనమాట. ఇంకా చెప్పు చెప్పంటే నువ్వు ఇక్కడ కూడా వీడియో తీయడం విడిచిపెట్టట్లేదా అని చెప్పి అంటాడు. ఎందుకంటే ఇది ఒక స్వీట్ మెమొరీ లాగా ఉండిపోతుంది అనమాట, ఎప్పటికైనా చూసుకోవచ్చు కదా మనము. ఇంకా మా పండుగని అరే ఇంకా నీకైతే సెల్లే ఉండాలి, అక్క పోతుందని చెప్పేసి బాధ లేదారా అంటే వాడేమో ఫోనే చూసుకుంటూ కూర్చుర్రు వాళ్ళిద్దరు. ఇంకా మా అక్క అయితే పోతుంది, మేమిద్దరమే చూసుకోవచ్చని. నేను ఈ కామెడీ చేసేసరికి మా పాప నవ్వుతుంది, పెద్ద పాప. తర్వాత పోతా పోతా అంటుంది, అసలు మమ్మల్ని పట్టించుకునే పట్టించుకోవట్లేదు. ఇంకా వెళ్ళిపోయింది, అక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారు కదా అక్కడికైతే వెళ్ళిపోతుంది బాయ్ చెప్పేసి.
బబ్లు పోతున్నా, బాయ్ మరి. జుట్టు నూనె పెట్టుకుంటావా?
మళ్ళీ మాకెందుకో మనసు ఒప్పక మళ్ళీ తీసుకొచ్చిన అనమాట. ఉండరా నేను జుట్టుకి నూనె పెట్టేసి.
ఆట ఆడుకుంటావా? పోయి నూనె పెట్టి పంపిస్తారా? జుట్టు జుట్టు నరేష్. రుషశ్రీ
వెళ్ళు అమ్మని తీసుకురా.
రుష, ఓ రుషమ్మ, నూనె పెట్టి చిక్కులు తీసి పోతా పరాదురా. వాళ్ళు నువ్వు జుట్టు అంటే వేస్తారు కానీ నూనె పెట్టి చిక్కులు తీస్తారా అక్క వాళ్ళు?
ఇంకా ఎక్సర్సైజ్ అయిపోయినాకైతే పిల్లలు అయితే వెళ్తున్నారు లోపలికి. ఇందాక గేట్ చూపించిందేమో ఎక్సర్సైజ్ గ్రౌండ్ ఉంటుంది అనమాట, అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. వీళ్ళు లోపలికి వెళ్ళేది మాత్రం ఈ గల్లీల నుంచి వెళ్ళాలి లోపలికి, స్టెప్స్ ఉంటాయి ఓకేనా. ఇంక పిల్లలు అయితే అందరు వెళ్తున్నారు. ఇంక ఈ పాప అయితే వచ్చి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుందంట. చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకుంది పాపని. అసలు ఎలా అంటే అసలు నేను షాక్ అయినా అనమాట. అంటే రండి అంటే ఇక్కడ పెట్టుకోండి అంటే నా దగ్గర పెట్టండి బ్యాగ్ని, ఫుడ్ బాగుంటుంది అంటే ఉంచండి, మీరు ఏడవకండి అని చెప్పేసి నాకు చెప్తుంది ఆ పిల్ల. అసలు నేనైతే షాక్ అయిపోయాను అనమాట. అండ్ తినడానికి ఏమైనా తీసుకురండి అంటే అందరు తింటున్నారు అంటే నేనేం తీసుకురాలేదంటే తీసుకురండి అంటే అలాగే లాగ్ తీసుకురండి, సాప తీసుకొచ్చారా పడుకోవడానికి అని చెప్పేసి అంటుంది. ఇంకా అవన్నీ అయితే తెప్పించేసిన మొత్తము. సాప అయితే తీసుకెళ్ళలేదు, ఎందుకంటే హోమ్ సిక్ హాలిడేస్ ఇస్తారు కదా మళ్ళీ ఒక టూ డేస్కి అని చెప్పేసి ఆ పాపే చెప్పింది. పాప చెప్పిన తర్వాత సర్లే తర్వాత తీసుకొద్దాంలే అన్నట్టుగా నేనైతే ఇంకా సాపనైతే స్కిప్ చేసేసా, మొత్తం అయితే తీసుకొచ్చినాను. ఇంకా పాపకి మళ్ళీ ఎవరు అంటే ఫస్ట్ డే కదా చూస్తారో చూడరో అన్నట్టుగా ఏమో జుట్టు ఏమో చాలా పెద్దగా ఉంటుంది, వేస్తారో ఏరో జుట్టు అని చెప్పేసి ఇంకా ఆయిల్ పెట్టేసి చిక్కులు తీసి అయితే జుట్టేసి ఇంకా పంపించేసిన.
రైస్ ఎట్లుంటుంది చెప్పు?
మంచిగానే ఉంటుంది.
మంచిగా ఉంటుందా? ఇప్పుడు ఏం పెడతారు స్నాక్స్? ఏం పెడతారు?
స్నాక్స్ అప్పుడు చిన్నపిల్లలు పుడతారు కదా, ఫస్ట్ ఇయర్ పాపలు ఉంటారు కదా, వాళ్ళకి నడిపించారా ఆ స్నాక్స్ పెట్టి మా పిల్లలు.
అవునా? ఏం పెట్టిందిరా?
నాకేం తెలియదు.
చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఏం పెడతారు?
బొబ్బర్లు,
బొబ్బర్లు గుగ్గిలు వేసారా? ఆహా. ఇంకా మార్నింగ్ ఏం పెడతారు టిఫిన్? ఏం పెడతారు మీరు వచ్చిన కాంచి?
జీరా రైస్, జీరా రైస్,
ఇంకా బోండాలు గిట్ల పెడుతుర్రా? ఇంకా మంచిగా స్నానాలు అందరూ ఓకేనా? ఓకే, వెళ్ళండి మరి. ఇక తింటే రారా నువ్వు? సెకండ్ ఇయరా? అటువైపు కదా మీరు ఉండేది? ఓకే, మంచిగా చూసుకో, సరేనా?
మమ్మీ,
అవునరా, బాయ్ అమ్ములు, నేను వెళ్తా, లాకేసి వెళ్తా, సరేనా?
మేము వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. ఇక అవన్నీ సరేసరికి సిక్స్ అట్లయింది. సిక్స్కి డిన్నర్ చేస్తారంట వీళ్ళు. ఇంకా మొత్తానికి అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ డే అయితే బాగానే ఉంది. అండ్ ఏడుస్తుందా ఏందా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఇప్పటికే లెంత్ అనేది ఎక్కువ అయిపోయింది. పాప అయితే టూ డేస్ బాగానే ఉంది, తర్వాత కాల్ చేసి ఏడ్చింది. అసలు హాస్టల్లో ఉందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకేనా friends? Thank you for watching. Bye friends. మరొక వీడియోతో మళ్ళీ.